నమస్తే, welcome to our channel. గుంటూరుకు చెందిన రౌడీ షీటర్ అనిల్ కుమార్ హైకోర్టులో సర్టిఫికేట్ ఫోర్జరీ మెడికల్ సర్టిఫికేట్స్ని ఇచ్చి మధ్యంతర బెయిల్ తీసుకున్న సంగతి తెలిసిందే. మరి ఇవి ఫోర్జరీ మెడికల్ సర్టిఫికేట్స్ అని తేలడంతో పోలీసులు అయితే గాలిస్తున్నారు. మరి ఆయన పారిపోయే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్. మనం చూసాము హైకోర్టులో ఫోర్జరీ మెడికల్ సర్టిఫికేట్స్ ఇచ్చి ఆయన పారిపోయారు. మరి ఇప్పుడు చూసినట్లయితే గా పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళ ఇంటికి తాళాలు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కానివ్వండి అన్నీ స్విచ్ ఆఫ్ చేస్తున్నాయి. ఏంటి సార్ ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అంటారు?
ఇవాళ నేరస్తుడికి అతనికి ఉండే సహజ లక్షణాలు ఏంటి? చట్టం అంటే లెక్క లేకుండా ఉండటం, చట్టాన్ని పదే పదే అతిక్రమించడం, అదే సందర్భంలో అవసరమైతే అసత్యాలు ఆడటం, ఇటువంటి నేర ప్రవృత్తి కలిగిన వారి నుంచి నిజాయితీని ఆశించడం తప్పు. అటువంటి వారికి అత్యవసర పరిస్థితుల్లో మధ్యంతర బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినా కూడా అతన్ని పోలీసు పర్యవేక్షణలోనే ఉంచాల్సిన బాధ్యత న్యాయస్థానాలది. ఎందుకంటే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు, అతను ఏం చేశాడు అనేది విచారించారు. ఆ విచారించిన నేర ధృవీకరణ ఛార్జ్షీట్లు అంటారు, వాటిని తీసుకొచ్చి వాళ్ళు విచారించిన ఛార్జ్షీట్లు తీసుకొచ్చి న్యాయస్థానం ముందు ఉంచారు. న్యాయస్థానం కూడా కన్విన్స్ అయ్యి అతన్ని రిమాండ్కి పంపించింది. ఇక్కడ అలా రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తిని అతను ఫైల్ చేసుకున్న పిటిషన్ ప్రాతిపదికగా మానవత్వపు కోణంలో న్యాయస్థానం విడుదల చేస్తున్న సందర్భంగా వీళ్లకున్న నేర చరిత్రను దృష్టిలో పెట్టుకొని పోలీసు పర్యవేక్షణలోనే విడుదల చెయ్యాలి అని చెప్పని ఒక ఆదేశం ఇచ్చి ఉండాల్సింది న్యాయస్థానం. మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు, ఎస్ ఖచ్చితంగా వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఆ తల్లికి ఇతను ఒక్కడే కొడుకు అయి ఉన్నప్పుడు, ఆమెను దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత ఇతందే అయి ఉన్నప్పుడు అతనికి ఆ వెసులుబాటు కల్పించడాన్ని మనం తప్పట్టాల్సిన నెస్టి కూడా లేదు. కానీ అదే సందర్భంలో అతని ప్రవృత్తిని కూడా దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఇటువంటి వాడు రేపటి రోజున ఈ తల్లి అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని విచారణా సంస్థలకో న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకో మంగళంబాడి పరారవటానికి ఆస్కారం ఉంటుంది అనే అంశాన్ని కొంచెం విజ్ఞులైన న్యాయమూర్తులు ముందుగానే పసిగట్టి తదనుగుణంగా పోలీసు వారికి ఆదేశాలు ఇచ్చి వీళ్ళ అమ్మకి బాలేని దాని మీద వైద్య నిమిత్తం అతనికి మధ్యంతర బెయిల్ ఇస్తున్నాం, మీరు అతనికి షాడో పార్టీలుగా ఉండండి, అతన్ని అనుసరించి ఉండండి, అతన్ని పర్యవేక్షిస్తూ ఉండండి, వాళ్ళ అమ్మగారికి అతను చేసుకునే సేవల విషయంలో మీరు ఇంటర్ఫీర్ కావద్దు, కానీ అతని మీద ఒక కన్నేసి ఉంచండి, మీ రాడార్ నుంచి అతను తప్పుకోకుండా చూడండి అని చెప్పని కొంత స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉండాల్సింది. అతను ఏం చేశాడు? మొట్టమొదట ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రోజు బెయిల్ తీసుకున్నాడు. రెండు వారాలకి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అతనికి రెండు వారాల పాటు వెసులుబాటు ఇచ్చారు. ఇరవై ఎనిమిదో తారీఖు సరెండర్ కమ్మన్నారు. ఇరవై ఎనిమిది సరెండర్ అయ్యాడు. దాంతో ఏమైపోయింది, మనకి బయట నాకు ఒక వెయ్యి రూపాయలు అవసరమైనవి, మీ దగ్గర ఉంటే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమని అడిగా మిమ్మల్ని, మీరు ఇచ్చారు. నేను రెండు మూడు రోజుల్లో ఇస్తానని చెప్పాను, చెప్పిన ప్రకారం టైంకి ఇచ్చేసా. నాకు కొంత క్రెడిబిలిటీ ఎస్టాబ్లిష్ అయింది కదా మీ దగ్గర, పర్వాలేదు ఇతనికి ఇస్తే మళ్ళీ టైంకి ఇస్తున్నాడు అని చెప్పని. నెక్స్ట్ టైం ఐదు వేలు అడిగా, దాని దగ్గర కూడా నిరూపించుకున్నా. ఆ తర్వాత యాభై వేలు అడిగా, ఇంకా యాభై వేలు నన్ను నమ్మి రెండుసార్లు టైంకి ఇచ్చాను కదా అని చెప్పని యాభై వేలు మీరు ఇచ్చారు నా మీద నమ్మకంతో. ఇక మీకు ఫోన్లకు సమాధానం చెప్పట్లా, మీరు అడిగితే మీ అసలు మీరు అడగటానికి నేను మీకు దొరకట్లా. ఇవాళ అదే జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖు సరెండర్ అయ్యాడు, మళ్ళీ ఒకటో తారీఖు మళ్ళీ పిటిషన్ ఫైల్ చేశాడు. ఈ ఫైల్ చేసే ప్రాసెస్లో అతనే కనుక నిజాయితీపరుడు అయ్యి ఉన్నట్టయితే ఏం చేయాలి? సార్ మా అమ్మకి సర్జరీ అయింది, డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చాము, ఆమెను కొంచెం దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత నాదే, నాకు ఇంకొక రెండు వారాలు అవకాశం ఇవ్వమని చెప్పని అడగొచ్చు న్యాయస్థానాన్ని. న్యాయస్థానం కూడా అటువంటి విషయాల్లో మానవత్వపు కోణంలోనే ఆలోచించి, మహా అయితే నేను ఇందాక చెప్పినట్టుగా పోలీసుల్ని కొంచెం ఇతని విషయంలో మీరు కనిపెట్టి ఉండండి, మనం అతనికి మధ్యంతర బెయిల్ ఇస్తున్నాము అని చెప్పని పోలీసులకు ఒక ఆదేశాలు ఇస్తే పోలీసులు పర్యవేక్షిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జరిగిందేంటి, అతను న్యాయస్థానం దృష్టికి గుంటూరు లలితా హాస్పిటల్స్ నుంచి ఒక లెటర్ పట్టుకొచ్చాడు. వీళ్ళ తల్లికి సీరియస్ కండిషన్లో ఉన్నట్టు, ఆమెని అత్యవసరంగా మెడ్రాసు సో అండ్ సో హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నాము, ఆమెను అక్కడ చేర్చాలి అని చెప్పని. అయితే విషయం ఏంటంటే ఈ లెటర్ సబ్మిట్ చేసే నాటికి ఆమెకి సర్జరీ అయిపోయింది, ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా అయిపోయారు. డిశ్చార్జ్ అయిన తర్వాతే ఇతను మొదటి విడతగా సరెండర్ అయ్యాడు వెళ్ళి. కానీ ఈ విషయాలు ఏవి న్యాయస్థానం దృష్టికి తీసుకురాకుండా ఈ లెటరు సబ్మిట్ చేసేపటికి ప్రభుత్వాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ఏపీపీకి ఆ లెటరు అథెంటిసిటీ మీద డౌట్ వచ్చింది. న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చాడు అతను. ఈ లెటరు నిజమో కాదో నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటే న్యాయస్థానం కూడా అది నిజమో కాదో నిర్ధారణ చేసుకోమని చెబుతూ మళ్ళీ ఇతనికి బెయిల్ ఇచ్చారు. కనీసం ఏపీపీ వైపు నుంచి అటువంటి అభ్యంతరం వ్యక్తమైన తర్వాత అయినా సరే న్యాయమూర్తి గారు కొంత సమయం పాటించి ఉండాల్సింది. దాని అథెంటిసిటీ క్రాస్ చెక్ చేసుకునే వరకు కొంత టైము, ఎంత టైం పడుతుంది? ఇప్పుడు అమరావతిలో కోర్టు ఉంది, గుంటూరులో లలిత హాస్పిటల్. ఏ పోలీస్ అధికారి అయినా సరే తన వాహనం మీద వన్ అవర్లో లలిత హాస్పిటల్కి రీచ్ అవ్వచ్చు. అక్కడ డాక్టర్ గారితో మాట్లాడి, ఆ హాస్పిటల్ అథారిటీస్తో మాట్లాడి, ఆ లెటర్ని క్రాస్ చెక్ చేయించుకొని అది నిజమైందా కాదా అని చెప్పి నిర్ధారణ చేసుకొని మళ్ళీ న్యాయస్థానం దగ్గరికి రావడానికి ఇంకొక రెండు గంటల కంటే ఎక్కువ పట్టదు, లేదంటే ఇంకొక గంట.
ఉదయం పూట విచారణ సమయంలో కోర్టు నుంచి ఆదేశాలు వస్తే కోర్టు సమయానికి ముందే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కనుక్కొని వచ్చి కూడా రిపోర్ట్ ఇవ్వచ్చు న్యాయస్థానానికి, లేదనంటే మరుసటి రోజుకి. ఈ లోపుగానే అతన్ని విడుదల చేసేసే అంతటి కొంపలు మునిగిపోయే ఇష్యూస్ ఏముండవు. ఎందుకంటే అతను ఇంటెన్షనల్గా న్యాయస్థానాన్ని తప్పుదో పట్టించే సర్టిఫికెట్ ఇస్తున్నాడా, లేదు నిజంగానే వాళ్ళ అమ్మగారికి అటువంటి సంక్లిష్ట పరిస్థితి అనేది నిర్ధారణ చేసుకోవడానికి ఎంత టైం పట్టదు. కానీ ఏపీపీ గారు అభ్యంతరం వ్యక్తం చేసినా కూడా న్యాయమూర్తి గారు మానవతా కోణంలో విడుదల చేయమని చెప్పని చెప్పారు. విడుదల చేశాక ఇవాళ అడ్రస్ లేడు. ఇవాళ ఎవరి లోపం అనుకోవాలి ఇది? ఇక్కడ ఒక రిమాండ్ ఖైదీ, జైలు అధికారులు ఏమంటున్నారు, మేము ఆల్రెడీ సమాచారం ఇచ్చాం కన్సర్న్ పోలీస్ స్టేషన్కి అంటున్నారు. ఆ పోలీస్ అధికారులు ఏమంటున్నారు, మాకు జైలు అధికారుల నుంచి ఎటువంటి సమాచారం లేదు, అతను విడుదల చేస్తున్న సందర్భంగా మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు అంటున్నారు. అంటే ఎవరెవరు ఎవరెవరితో కుమ్ముక్కై ఇప్పుడు ఇవన్నీ చేశారనుకోవాలి. ఇవాళ సంస్కారహీనపు ప్రవర్తనతో పోలీసు అధికారుల మీద దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డ నేపథ్యం ఉండి, పైగా అతన్ని అరెస్టు చేసిన సందర్భంగా అతనికి రాచమర్యాదలు చేసిన పోలీసు అధికారులు సస్పెండ్ అయి ఉన్నారు. ఇవాళ ఒకసారి అతనితో కలిపి విజయవాడ రెస్టారెంట్లో భోజనాలు చేసిన అధికారులు సస్పెండ్ అయి ఉన్నారు. ఇంకొకసారి పోలీస్ స్టేషన్లో అతనికి బ్రహ్మాండంగా పక్కా ఏర్పాటు చేసిన అధికారులు సస్పెండ్ అయి ఉన్నారు. అంటే రాచపీనగా ఒంటరిగా వెళ్ళదు అని చెప్పని ఇతని మీద కేసులు నమోదే జైలు పాలు అయ్యున్న సందర్భంగా ఇతనికి సహకరించిన పాపానికి దాదాపుగా పది మంది పోలీసు అధికారులు సస్పెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు ఉద్యోగ విధుల నుంచి దూరం జరిగి ఉన్నారు, క్రమశిక్షణా చర్యలకు బాధ్యులై ఉన్నారు. మరి అటువంటి కాంప్లికేటెడ్ పర్సనాలిటీ అయ్యున్న వ్యక్తికి సంబంధించి ఇంత అనాలోచితంగా ఎలా ఆదేశాలు ఇస్తారు? ఇవాళ జారిపోయి పారిపోయిన తర్వాత ఇప్పుడు బొక్కలు మూసే ప్రయత్నం చేసి ప్రయోజనం ఏంటి? ఖచ్చితంగా న్యాయమూర్తులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, విచారణ సంస్థల నుంచి ఇటువంటి అభ్యంతరం వ్యక్తమైనప్పుడు ఎందుకు అటువంటి అభ్యంతరం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారా అనేది ఒక క్షణం పరిగణలోకి తీసుకోవాలి. ఒక రోజులో కొంపలే మునగవు. ఇవాళ ఎవరు బాధ్యులు? ఇవాళ అతను దొరకలేదు, మన దేశం నుంచి పారిపోయి విదేశాల్లో షెల్టర్ తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా విదేశాలకు చెక్కేశాడా? మరి ఎలా వెళ్ళగలిగాడు విదేశాలకు కూడా? లేదు దేశంలోనే ఎక్కడైనా దాక్కున్నాడా? ఇక్కడ Borugadda అనిల్ ఇవాళ ఒక సవాలు విసిరాడు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా. ఎందుకంటే ఇవాళ పిన్నెల్లి వెంకటరామరెడ్డి అడ్రస్ లేడు. బ్రోరేజెస్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి అడ్రస్ లేడు. మదనపల్లె రికార్డ్ రూమ్ దహనం కేసులో మాధవరెడ్డి అడ్రస్ లేడు. గౌతమ్ రెడ్డి అడ్రస్ లేడు, ఫైబర్ నెట్ మాజీ చైర్మన్. ఇంతమంది పరారీలో ఉండగలుగుతున్నారు అని అంటే అది పోలీస్ డిపార్ట్మెంటు ఇంటెగ్రిటీకే ఒక సవాలు విసిరినట్టు అవుతుంది. ఇవాళ Borugadda అనిల్ కూడా పరారీలో ఉన్నాడు. అంటే ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత నిష్క్రియాపరంగా ఉందా? పరారీలో ఉన్న వాళ్ళని వెతికి పట్టుకోలేనంతటి నిస్సాయలుగా మిగిలిపోతున్నారా? ఏం సందేశం ఇస్తూ ఉన్నారు? ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాళ్ళందరూ ఫెమిలియర్ పర్సనాలిటీసే. వీళ్ళు ముఖ్యంగా పిన్నెల్లి వెంకటరామరెడ్డి మే పద్నాలుగు పదిహేను తారీఖు నుంచి పరారీలో ఉన్నాడు. గౌతమ్ రెడ్డి పరారీలో ఉన్నాడు. ఇటువంటి వాళ్ళందరినీ ఇన్నేసి నెలలు పట్టుకోలేకపోతున్నారు అని అంటే ఖచ్చితంగా అది పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవానికే భంగం. గతంలో రా రాంగోపాల్ వర్మను చూసాం మనం, అతన్ని పట్టుకోలేకపోయారు. పైగా విచారణకి పిలిస్తే నేను షూటింగ్లో ఉన్నా, అక్కడున్నా, ఇక్కడున్నా అని చెప్పని కుంటి సాకులు, విచారణకి సహకరించకపోవటం. అయినా సరే ఇవాళ వాళ్ళందరూ సమాజంలో పెద్ద మనుషులుగా సంచరించగలుగుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉనికిని, గౌరవాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని, నిజాయితీని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఎక్కడ ఏ కలుగులో లాక్కున్నా సరే జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరాలి. లేకుంటే రేపు సామాన్యుడు కూడా ప్రశ్నిస్తాడు పోలీస్ డిపార్ట్మెంట్ని, పలానా కేసులో పలానా వాడు పారిపోతే ఏం చేయగలిగావు, ఇవాళ మా దగ్గరకు వచ్చి జులుం ప్రదర్శిస్తున్నావు అంటాడు. ఏం సమాధానం చెప్తారు?
మరి మొత్తానికి ఇటువంటి సంఘటనలు అన్నీ ప్రతిష్టాత్మకంగా పోలీసులు తీసుకుని ఛేదించాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.